आप देख रहे हैं Mee six News.
నమస్తే, నేను మారుతీరామ్. Mee six News కు స్వాగతం. సిద్దిపేట జిల్లాలో రియల్ దందా పోకడ హెచ్చు మీరుతోంది. అక్రమార్కుల ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఎక్కడైనా సరే కాస్త ఖాళీ జాగా కనిపిస్తే చాలు కబ్జాదారులు కంచె వేసేస్తున్నారు. ఇదేంటని అడిగితే బెదిరింపులు, ఎదురు తిరిగితే దాడులు. ఇలాంటి పరిస్థితుల మధ్య తాజాగా జిల్లాలోని మిరుదొడ్డి మండల కేంద్రంలో ఓ కబ్జా ఘటన వెలుగులోకి వచ్చింది. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ముప్పై సంవత్సరాల క్రితం గ్రామానికి చెందిన పలువురు ఏడు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్ గల భూమిలో ప్లాట్లను కొనుగోలు చేశారు. అయితే తాజాగా అదే గ్రామానికి చెందిన ఓ బీఆర్ఎస్ నాయకుడు ప్లాట్లోకి వెళ్లే దారిని కబ్జా చేసి కంచె వేశాడు. దీంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ఆయా ప్లాట్ల యజమానులు ఆందోళనకు దిగారు. దాదాపు ముప్పై ఆరు మందికి చెందిన ప్లాట్లకు దారి లేకుండా కంచె వేయడంతో బాధితులంతా కలిసి న్యాయబద్ధంగా తమకు ఉండాల్సిన దారిని అలాగే తిరిగి ఇప్పించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ప్లాట్ల యజమానులైన బాధితులు మాట్లాడుతూ తమ తాతలు తండ్రులు డబ్బులు పెట్టి కొన్న ప్లాట్లకు దారి ఉన్నట్లుగా డాక్యుమెంట్లు కూడా ఉన్నాయన్నారు. అయితే ఓ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి కావాలనే తమను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని, అందుకే సదరు రాజకీయ నాయకుడిపై జిల్లా కలెక్టర్తో పాటు పోలీసు అధికారులకు సైతం ఫిర్యాదు చేశామని తెలిపారు.
ఇది మొన్న కూడా ఒకటి.
ఇక రెండు గైన్లు కూడా పెట్టినాం. గైన్ కట్ట
తాచెట్టు తాచెట్టు పక్క
ఇక దారెట్లా గులబెట్టినట్టు కట్టేసి పడలేదు.
అది పోయింది.
మూల మొత్తం
ఏ బాలాజీ అని పక్క దగ్గర
మన మన శ్రీనివాస్ రెడ్డి కూడా, మా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా మన మిరుదొడ్డి పేరునే తీసి ప్రత్యేకంగా చెప్పింది కదా అన్న.
సంబంధమే లేదు.
ఈ తోమందం కనిమందం నాకు నా
ఆయన భాగవతం ఆడుకోండి, మాకు ఎలాంటి ఇష్యూ లేదు. మాకు ఇంటి ముంగడ చచ్చిపోతే ఇంటి ముంగట ఎవరు అని అడుగుతాను.
వాళ్ళు అడగనే అడగము, ఆ అద్దు దాటి అటు పోరేమో, మాకు మాకు అవసరం లేదు.
మన ఇంటి ముంగట ఎత్తుకుపోతే వెనక మన గల్లి ఆల్రెడీ కాగితాల మీద ఉంది.
స్వామి.
మామ లేడు, మామ కొనుక్కుండంట అప్పట్లో. మామ కొనుక్కున్న జాగాకి మాకు ఇచ్చిర్రు. మాకు ఇచ్చిన దానికి మేము ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న తర్వాత నా భర్త చనిపోయిండు. భర్త చనిపోయిన తర్వాత ఇప్పుడు జాగాకు ఇల్లు లే ఇల్లు కట్టుకున్నాక నాకు తొవ్వ లేదు అని అంటే నేను ఎటు నడవాలి? నేను కష్టం చేసుకుంటేనే బతుకునేదాన్ని. నా పిల్లలు చిన్నగా ఉన్నారు, ఆ పిల్లల్ని ఎట్లా బతికించుకోవాలి? నేను ఎటు ఎటని నడవాలి? ఇప్పుడు తొవ్వ లేదని చెప్తున్నారు. మాకు తొవ్వ కావాలి.
గతంలో మీకు ఇక్కడ తవ్వు ఉండేనా మరి?
ఉన్నది గతంలో తొవ్వ ఉన్నది, అప్పుడు ఉన్నదని చెప్పిర్రు, ఇప్పుడు లేదని చెప్తున్నారు.
నాలుగు తోబా.
అక్కడ ఈ రూమ్లన్నీ బీసీ కాలనీ మొత్తంలో తొవ్వలు ఉన్నాయి కదా, మాకు కూడా తొవ్వ ఇయ్యాలి అంతే. అప్పుడు ఉన్నదన్నారు, వెనకట్లో ఉన్నదని చెప్పారు, ఇప్పుడు లేదని చెప్తే మాకు న్యాయం కావాలంతే. అది పద్ధతి కాదు.
నేను ఎటు నడవాలని అంతే.
ఈ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎనభై తొమ్మిది నుండి ఈ జాగా తోట ఆగయ్య, వాళ్ళ తండ్రి పేరు ఏమో తెలియదు కానీ సత్తు బాలే సత్తోళ్ళు వాళ్ళందరూ జాగా ఇది అందరికీ నాలుగు వందల గజాలు, మూడు వందల గజాలు, రెండు వందల గజాల జాగా చొప్పున ఇది ఎప్పుడో ఏడు వందల యాభై ఎనిమిది సర్వే నెంబర్ మొత్తం వాళ్ళు వీళ్ళందరికీ విక్రయించడం జరిగింది. విక్రయించిన తర్వాత మొన్న ధరణిలో వాళ్ళ పేరుందని చెప్పేసి ధరణిలో వాళ్ళ పేరుందని చెప్పేసి దాన్ని డిఎస్ పెండింగ్ల కింద తీపిచ్చి దాన్ని నాలా కన్వర్షన్ చేపించి ఈ ఫ్లాట్లను కబ్జా చేసుకొని తొవ్వ జాగాను మొత్తం కబ్జా చేసి ఇటు మీకు తొవ్వలేదు, మీరు ఎట్లకెచ్చి పోతారో ఓరి అని దౌర్జన్యం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సాదా బైనామా ఆప్షన్ ఏదైతుందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే సాదా బైనామా ఆప్షన్ తీసుకొచ్చిందో, తీసుకొచ్చినప్పుడు నుంచి వాళ్ళ గుండెలో పరుగులు పరుగు పెడుతుంది, వాళ్ళకు రైలు పరుగు పెడుతుంది వాళ్ళ గుండెల్లో. ఈ సాదా బైనామా ఆప్షన్ ఎప్పుడు వస్తుందో, వీళ్ళు ఎప్పుడు మా పేర్లు ఎగిరిపోతాయో అని చెప్పేసి వెంటనే దాన్ని నాలా కన్వర్షన్ చేపించేసి మన బాధితులు ఎవరు ఉన్నారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాదా పేపర్ ఏడ తీసుకుపోయి ఎంఆర్ఓ దగ్గర చూపెట్టి మా చేపించుకుంటారు అని చెప్పేసి భయపడి దాన్ని వెంటనే కబ్జాకు గురి చేసి రిజిస్ట్రేషన్ల పేరు వాళ్ళ పొట్ట చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు చూస్తుర్రు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా భూభారతిలో మన మిరుదొడ్డి పేరునే అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించడం జరిగింది. మిరుదొడ్డిలో ఎంత కబ్జాదారులు ఉన్నారో, ఎంతమంది ఎంత అన్యాయం జరుగుతుందో, ఎంతమందికి ఏ అన్యాయం జరుగుతుందో సాక్షాత్తు మంత్రివారిల దృష్టిలోనే ఉన్నదంటే ఈ మిరుదొడ్లో ఎంత బా అన్యాయం జరుగుతుందో ఒకసారి ప్రజలందరూ గమనించాలి. ఈ భూభారతి చట్టంను అమల్లోకి వచ్చిన వెంటనే మేము సాదాబైనామా ద్వారా ఏడా వాళ్ళ పేరు లేకుండా చేస్తామని భయంతో వాళ్ళు ఈ కబ్జాలకు గురి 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 చేయడం జరుగుతుంది. వెంటనే బాధితులకు న్యాయం మేము ప్రతి డిపార్ట్మెంట్కు, ఎంఆర్ఓకు, ఎంపీడీఓకు, ఎంపీఓ గారికి, కలెక్టర్ ఆఫీస్ దాకా కూడా పోయి అందరికీ మేము విన్నపం చెప్ చెప్పినాము. సిఐ గారు కూడా మాకు ఫర్దర్గా సపోర్ట్ చేస్తుండు వారు కూడా. కాకపోతే మా మీద అక్రమ కేసులు పెట్టకుండా మమ్మలను ఓ మమ్మల్ని మేము కూడా ఒక బాధితులు లెక్కనే మాట్లాడుతున్నాము. మా మీద అక్రమ కేసులు ఏం లేకుండా చూసుకోవాలని చెప్పేసి ప్రతి డిపార్ట్మెంట్కు మేము సవినయంగా అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.
ముప్పై ఏళ్ళ కింద నాలుగు ఎకరాల గుడ్డం అమ్ముకొని ఈ ప్లాట్లు కొన్నాం. ఇవాళ తొవ్వయ్యనని తొవ్వ కబ్బి చేసిండు. తొవ్వ దున్నుడు ఎంత న్యాయపూర్తి? ఇలా తొవ్వ దున్నుడు ఎంత న్యాయపూర్తి? తొవ్వతో అమ్మిండు మాకు. తొవ్వున్నదని ఇరవై మంది నలభై మంది బలైతమా? కుటుంబాలు నలభై కుటుంబాలు బల బలైతాయా? ఈ ఇవాళ దినున్నాడు తోట అని చేయడం ఎంత న్యాయం, ఎంత ధర్మం? ఊరికి పెద్ద మనిషి, ఊరికి పెద్ద మనిషి అయినా దుర్గారెడ్డి వాళ్ళ అన్నదమ్ముడు సలేందరు, సలేందర్ న్యాయంగా మాట్లాడుతుండు. మాదేం లేదు, ఎవడు వచ్చినా మాట్లాడుకొని మేము మొత్తం అమ్ముకున్నాం. మా అయ్య సంతకం పెట్టినా ఏడు గంట ఆడు కాదంటే సలేందర్ అంటుండు. వాస్తవానికి సలేందరు సత్యబారెడ్డి కొడుకు సలేందరు ఏడు గంట ఆడికాసి మాట్లాడతాను ఆయన అంటుండు.
సత్తుబాలే కొడుకు, సత్తుబాలే కొడుకు సరే
వాస్తవం. ఈ అంజలి లంగ తమిద అంతా ఈ కొనుడు రాములు ఎంత ధర్మత తొవ్వున్నది ఆల్రెడీ, తొవ్వున్నది ఆల్రెడీ ఎరికే తొవ్వ తీసింది ఆనాడు ముప్పై ఏళ్ళ క్రితం తొవ్వ తీసింది ఎరికే కొనున్నాడు.
ఆయన గెరికే.
మరి ఎంత ధర్మత యొక్క కొనుడు? తొవ్వ తీసుకొని కొనుక్కొని అద్దాట్లేం. నాలుగు తొవ్వ తీసి పెట్టి కొనుక్కో, మేము అద్దట్లేం దానికి. తొవ్వ తీసి పెట్టి కొనుక్కో, తొవ్వతో నువ్వు జాలి బతుకు ఏమైనా వేసుకో, నువ్వు బావతో మనిషికి మాకు సంబంధం లేదు.
మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయారా మరి ఈ విషయాన్ని?
తీసుకుపోయినాం, పోయినాం
పోయినాం.
ఏమన్నారు?
పోయినాం అధికారులు పోయినాము, సీఏ దగ్గర పోయినాము, ఎంపీ దగ్గర అందరి దగ్గర పోయినాం.
మీకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు, మాకు న్యాయం చేయాలని.
మాకు న్యాయంగా వాళ్ళకంతే.
మేము ఇల్- ఇప్పుడు ఇల్లు.
आप देख रहे हैं Mee six News.